తెలుగు కథాపారిజాతాలు శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ వారధి. ఈ కథ జాగృతి వారపత్రిక దీపావళి కథల పోటీ 2008లో ప్రత్యేక బహుమతి పొందినది. రచన, పఠనం mrvs సత్యనారాయణ మూర్తి. రజనీ, ఎలా ఉన్నావు? అడిగింది సంధ్య. బాగానే ఉన్నాను సంధ్య. మీ సాత్విక్ ఎలా ఉన్నాడు? అడిగింది రజని. ఏం చెప్పమంటావు, వాడి అల్లరి రోజు రోజుకు పెరిగిపోతోంది. మొన్న మా అత్తయ్య మావయ్య వచ్చి 10 రోజుల నుండి వెళ్ళారు కదా, వాళ్ళ గారంతో మళ్ళీ మొదటికొచ్చాడు. మాట వినడం మానేశాడు. చిన్నప్పటి నుంచి బాగున్నాడు అనుకుంటే మళ్ళీ గారం వచ్చింది వాడికి. అందుకే నిన్నటి నుంచి ప్రీ స్కూల్కి పంపిస్తున్నాను. నువ్వు రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటున్నావా? మందులన్నీ సక్రమంగా వేసుకుంటున్నావా? అడిగింది సంధ్య. ఆహా, ప్రతి 15 రోజులకు ప్రదీప్ డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్తున్నాడు. మందులు మాత్రం మింగలేక చస్తున్నానే బాబు, చిరాగ్గా అంది రజని. అలా అంటే ఎలా? కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే డాక్టర్ సలహాలు పాటించాలి కదా. నేను సాత్విక్ని కడుపుతో ఉన్నప్పుడు కూడా నీలాగే విసుక్కునేదాన్ని. కానీ డెలివరీ అయ్యాక సాత్విక్ వెయిటు ఆరోగ్యం చూశాక ఆ విసుగంతా ఒక్క క్షణంలో మర్చిపోయాను, ఆనందంగా చెప్పింది సంధ్య. భలేగా ఉంది, నువ్వు తెరిపిన పడ్డావే బాబు. నాకు ఇంకా 20 రోజులుంది ఈ గండం గడిచి ఫ్రీ అవడానికి, నిట్టూరుస్తూ అంది రజని. రజని, అలా అనుకోకూడదు. రేపు వంశాంకురాన్ని అందించినందుకు ప్రదీపు, మీ అత్తవారు నిన్ను ఒక దేవతలా చూస్తారు. మరి ఆ గ్రేట్నెస్ పొందాలంటే కొంచెం ఓర్చుకోవాలి రాణిగారు. సరే, మధ్యాహ్న సమయంలో కాలక్షేపం ఏమవుతోంది? టీవీ చూస్తున్నావా? బాగా నిద్రపోతున్నావా? అడిగింది సంధ్య. అబ్బే లేదు, మా కాలనీలో కొత్తగా పార్వతమ్మ గారని ఒక ఆవిడ వచ్చారు. రోజు మధ్యాహ్నం మా ఇంటికి వస్తారు, చెప్పింది రజని. ఎందుకు, డెలివరీ జాగ్రత్తలు చెప్పడానికా? అడిగింది సంధ్య. అది కాదే బాబు, ఎక్కడెక్కడి పురాణ గాథలు చెబుతుంది. మనసు ప్రశాంతంగా ఆనందంగా ఉంటుందని చెప్తుంది. సుభద్ర అభిమన్యుని కడుపుతో ఉండగానే ఆ శిశువు పద్మవ్యూహం రహస్యాలన్నీ ఆకళింపు చేసుకున్నారని చెప్తుంది. గర్భస్థ శిశువుగా ఉండగానే భారతీయ సంస్కృతి ఆచార వ్యవహారాలు గ్రహిస్తే ఆ బిడ్డకు దేశాభిమానం నరనరానా జీర్ణించుకుంటుందని, పెరిగి పెద్దయ్యాక ఉత్తమ పౌరుడిగా ఎదుగుతాడని ఆవిడ చెబుతూ ఉంటుంది అంది రజని.
రజని, ఒకవేళ కాఫీ టైంకి వచ్చి సొద చెప్పి కాఫీ టిఫిన్లు సేవించే రకం అంటావా? అడిగింది సంధ్య. అబ్బెబ్బే, అదేం కాదు, మనం ఏమిచ్చినా తీసుకోదు. మంచినీళ్లు కూడా బాటిల్లో పోసి తెచ్చుకుంటుంది. పాత ఊరగాయలు అవి కావాలా అని అడుగుతుంది. పైగా మాకు చదువుకోవడానికి మంచి మంచి పుస్తకాలు ఇచ్చి వెళ్తుంది చెప్పింది రజని. పోనీలే, టైంపాస్గా భావించు. మరి నేను ఉంటాను, సాత్విక్ని స్కూల్ నుంచి తీసుకురావాలి అంది సంధ్య. ఓకే బై సంధ్య అంది రజని. సంధ్యతో మాట్లాడి ఫోన్ పెట్టేసరికి కాలింగ్ బెల్ మోగింది. లేచి వెళ్ళి తలుపు తీస్తే ఎదురుగా పార్వతమ్మ గారు కనిపించారు. రండి పిన్ని గారు అంటూ లోపలికి ఆహ్వానించింది. కులాసాగా ఉన్నావమ్మా, భోజనం అయ్యిందా అని పలకరించి సోఫాలో కూర్చుంది పార్వతమ్మ గారు. 5 నిమిషాలు పిచ్చాపాటి మాట్లాడి గజేంద్ర మోక్షంలో పోతన పద్యాలు శ్రావ్యంగా పాడి వినిపించింది ఆమె. ఆవిడ గానమాధుర్యానికి మనస్ఫూర్తిగానే ఆనందించింది రజని. పిన్నిగారు, మీరు శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారా? అడిగింది రజని. లేదమ్మా, చిన్నప్పటి నుండి రేడియో వినడం బాగా అలవాటు. మా నాన్నగారు చెప్పిన పద్యాల్ని రేడియోలో విన్న కీర్తనలకు అనుగుణంగా నేనే ట్యూన్ చేసుకుని పాడుతూ ఉంటాను. నీలాంటి వాళ్ళని ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటాను. పార్వతమ్మ గారి మాటలకు సిగ్గుపడింది రజని. తన మనసులోని భావాల్ని ఆమె గ్రహించారా అన్న అనుమానం కూడా కలిగింది. అబ్బే లేదు పిన్నిగారు, మీలాంటి పెద్దవారు వచ్చి మంచి విషయాలు చెబుతున్నారని అనుకుంటాను కానీ వేరే రకంగా అనుకోవడం లేదు అంది రజని. అలా అయితే పర్వాలేదమ్మా. చూడమ్మా, నీకు ఎప్పుడు ఇబ్బంది అనిపించినా చెప్పు, మొహమాట పడవద్దు, నేను నిన్ను విసిగించను అంది. అయ్యయ్యో, అటువంటిదేమీ లేదు పిన్నిగారు, మీరు ఎప్పుడైనా రావచ్చును అంది రజని నొచ్చుకుంటూ. 1 గంట వరకు పురాణ విశేషాలు చెప్పి వస్తానని సెలవు తీసుకుంది పార్వతమ్మగారు. తలుపు వేసి లోపలికొచ్చి పార్వతమ్మగారిచ్చిన అన్నమయ్య కీర్తనల సీడీ వింటూ నిద్రలోకి జారుకుంది రజని. 4 గంటలకు పనమ్మాయి వచ్చి కాలింగ్ బెల్ కొట్టగా వెళ్ళి తలుపు తీసింది. పాత్రలన్నీ తోమేశాక పనమ్మాయికి టీ ఇచ్చి తను హార్లిక్స్ తాగింది రజని. సాయంత్రం 6 గంటలకు ప్రదీప్ వచ్చాడు. హలో డియర్, ఎలా ఉన్నావు అంటూ పలకరించాడు. బాగానే ఉన్నాను అని సన్నగా నవ్వింది రజని. ఆ రజని, రేపు ఉదయం క్యాంపుకి వెళ్ళాలి, ఎల్లుండి మధ్యాహ్నానికి వచ్చేస్తాను. మా బాస్ వెళ్ళమంటున్నాడు, తప్పదు. మరి నువ్వు ఒంటరిగా ఎలా ఉంటావు అడిగాడు ప్రదీప్. ఒక్కరోజుకి పర్వాలేదులేండి, పని అమ్మాయి లక్ష్మిని తోడు పడుకోమంటాను. డాక్టర్ గారు ఇచ్చిన డేటు ఇంకా 20 రోజులు ఉంది కదా. అయినా ఏదైనా కావలిస్తే సంధ్య, లలిత, దీప్తి ఉన్నారుగా, వాళ్ళ సహాయం తీసుకుంటాను. మీరు ధైర్యంగా వెళ్ళండి అంది సంధ్య. Okay dear, నీకు ఏమాత్రం ఇబ్బంది కలిగినా నాకు ఫోన్ చేయి, వెంటనే వచ్చేస్తాను అన్నాడు ప్రదీప్. మర్నాడు పొద్దుటే క్యాంపుకు వెళ్ళాడు ప్రదీప్. 11 గంటలకు భోంచేసింది రజని. పనమ్మాయి సాయంత్రం వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. కాసేపటికి తల్లి ఫోన్ చేసింది, ఎలా ఉన్నావని. బాగానే ఉన్నానని చెప్పింది రజని. ఏం బాగో ఏమిటోనమ్మా, కూతుర్ని మొదటి కానుపు కూడా తీసుకురాలేదని మన ఊరిలో అందరూ నన్ను అడుగుతున్నారు. అల్లుడు గారేమో ఆ పల్లెటూళ్ళలో వైద్య సౌకర్యం సరిగా ఉండదు, నిన్ను టౌన్లోనే ఉంచుతానని అన్నారు. మేము ఎటూ చెప్పలేకపోతున్నాం. నా మనసంతా నీ మీదే ఉందే తల్లి. మందులు అవి జాగ్రత్తగా వాడుతున్నావా? సుగుణమ్మ గారు ఫోన్లోనే ఆవేదన వ్యక్తం చేసింది. అన్నీ వాడుతున్నానమ్మా, నువ్వేం బెంగ పెట్టుకోకు. డెలివరీ అయ్యాక 3-4 నెలలు నా దగ్గరే ఉందువు గాని, సరేనా? తల్లిని అనునయించింది రజని. నీ ఇష్టం తల్లి, నాన్న పొలం వెళ్ళారు, నిన్ను అడిగానని చెప్పమన్నారు. ఉంటానమ్మా, జాగ్రత్త అంది సుగుణమ్మ. అలాగే అమ్మా అని ఫోన్ కట్ చేసి దీర్ఘంగా నిట్టూర్చింది రజని. నిజమే, పల్లెటూరులో కూతుర్ని కాపరానికి పంపకపోయినా, పురిటికి పుట్టింటికి తీసుకురాకపోయినా అందరూ కాకుల్లా మాటలతో పొడుస్తూనే ఉంటారు. ప్రదీప్కి తన ఆరోగ్యం గురించి జాగ్రత్తలు ఎక్కువే, భయాలు ఎక్కువే. ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా లేని పల్లెటూరులో ఉంచి రిస్క్ తీసుకోనంటాడు. కావలిస్తే డెలివరీ అయ్యాక అత్తగారిని తమ వద్ద ఎంతకాలమైనా ఉండమని చెప్పాడు. మధ్యాహ్నం 12 దాటాక సంధ్య వచ్చింది. కాసేపు కబుర్లు అయ్యాక సంధ్యకి టీ పెట్టించింది. సంధ్య టీ తాగి రజనీకేసి తిరిగి అలా ఉన్నావే అని అడిగింది. ఏమోనే కొద్దిగా పెయిన్ వస్తున్నట్లుంది అంది రజని. అయితే కొంచెం రెస్ట్ తీసుకో, అదే సర్దుకుంటుంది అని చెప్పి రజనీని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది. 10 నిమిషాలు గడిచినా పెయిన్ తగ్గలేదు సరికదా ఎక్కువైంది. పక్క ఇళ్లలో ఉన్న లలితా దీప్తులకు ఫోన్ చేసింది సంధ్య. వాళ్ళిద్దరూ కూడా హడావిడిగా వచ్చారు. వాళ్లకు తెలిసిన సపర్యలు చేశారు. అయినా రజనికి బాధ తగ్గలేదు, విలవిల్లాడిపోతోంది. సంధ్య 108 అంబులెన్స్కు ఫోన్ చేసింది. యాక్సిడెంట్ కేసు వస్తే అటెండ్ అయ్యాం, పావుగంటలో వస్తామని అన్నారు. రజని ఫ్యామిలీ డాక్టరు స్నిగ్ధకి ఫోన్ చేస్తే డాక్టర్ గారు ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు, పేషెంట్ని ఎలాగో అలాగా ఆసుపత్రికి తీసుకురమ్మని చెప్పింది నర్సు. ప్రైవేట్ హాస్పిటల్స్ అంబులెన్స్కు ఫోన్ చేస్తే అవి కూడా అందుబాటులో లేవని సమాధానం వచ్చింది. ఏం చేయడానికి పాలుపోక సంధ్య ఆటో ఏదైనా కనబడుతుందేమోనని గేటు బయట దగ్గరకు వచ్చి నిలబడింది. అదే సమయానికి పార్వతమ్మ గారు వచ్చారు. ఏమ్మా ఇక్కడ నిలబడ్డావు, రజనీ లేదా అని అడిగారు. ఆ రజనీకి పెయిన్స్ వస్తున్నాయని విషయం వివరించింది సంధ్య. ఏ వెహికల్ అందుబాటులో లేదు, ఆటో కోసం చూస్తున్నానంటూ చూడసాగింది రోడ్డుకేసి సంధ్య.
రజనీకి కారుందిగా? పార్వతమ్మగారు అడిగారు. ఉందండి, కానీ మాకెవరికి డ్రైవింగ్ రాదు చెప్పింది సంధ్య. ఆహా, సరే, లోపలికి వెళ్ళి కారు తాళాలు పట్టుకురామ్మా అన్నారు పార్వతమ్మగారు. మీరు? ఆశ్చర్యంగా అడిగింది సంధ్య. నాకు డ్రైవింగ్ వచ్చమ్మా, జాగ్రత్తగానే తీసుకుని వెళ్తానులే చిరునవ్వుతో చెప్పింది పార్వతమ్మగారు. సంధ్య గబగబా లోపలికి వెళ్ళి కారు తాళాలు తీసుకువచ్చింది. పార్వతమ్మగారు కారు స్టార్ట్ చేసి గుమ్మం దగ్గరకు తీసుకొచ్చారు. సంధ్య, లలిత, దీప్తులు జాగ్రత్తగా రజనీని తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టారు. టౌన్కి దూరంగా ఉన్న కాలనీ నుండి 10 నిమిషాలలో సంధ్య దారి చెబుతూ ఉంటే నర్సింగ్ హోమ్కి వాళ్ళని తీసుకొచ్చారు పార్వతమ్మగారు. ఆసుపత్రి సిబ్బంది స్ట్రెచర్ మీద రజనీని లోపలికి తీసుకువెళ్లారు. డాక్టర్ స్నిగ్ధ రజనీని పరీక్షించి వెంటనే సిజేరియన్ చేయాలని చెప్పింది. సంధ్య మొబైల్లో ప్రదీప్ని కాంటాక్ట్ చేసి డాక్టర్తో మాట్లాడించింది. ఆపరేషన్ చేయమని, తాను వెంటనే బయలుదేరి వస్తున్నానని చెప్పాడు ప్రదీప్. రజనీ బ్లడ్ గ్రూప్ రక్తం నర్సింగ్ హోంలో లేదని డాక్టర్ చెప్పగా సంధ్య, లలిత, దీప్తులు తమ బ్లడ్ గ్రూప్ చెప్పి తాము బ్లడ్ ఇస్తామని అన్నారు. కానీ వారివి సూట్ కావని చెప్పింది డాక్టర్ స్నిగ్ధ. అప్పుడు పార్వతమ్మ గారు ముందుకు వచ్చి తన బ్లడ్ గ్రూప్ చెప్పి తాను బ్లడ్ ఇస్తానంది. డాక్టరు పార్వతమ్మ గారి బ్లడ్ శాంపిల్ తీసి పరీక్ష చేసి ఓకే చెప్పింది. ఒక గంట గడిచేసరికి రజని పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. రజనీకి డెలివరీ అయిన గంటకు ఆమె తల్లిదండ్రులు సుగుణమ్మ, పట్టాభిరామయ్య వచ్చారు. ఆపరేషన్ సమయానికి కూతురు దగ్గర లేకపోయినందుకు సుగుణమ్మ చాలా బాధపడింది. సాయంత్రం 4 గంటలు అయ్యేసరికి ప్రదీప్ కూడా నర్సింగ్ హోంకు చేరుకున్నాడు. అందరి హృదయాలు ఆనందంతో తేలికపడ్డాయి. అప్పుడు అడిగాడు ప్రదీప్ సంధ్యని, అవును, రజనీని హాస్పిటల్కి ఎలా తీసుకొచ్చారు? ప్రదీప్, మీ ఇంటికి రోజు వచ్చి రజనీకి ఆధ్యాత్మిక విషయాలు చెబుతున్న పార్వతమ్మ గారు మీ కారులోనే ఇక్కడ తీసుకుని వచ్చారు. అంబులెన్స్ దొరక్క మేము ఆందోళన పడుతున్న సమయంలో ఆమె మీ ఇంటికి వచ్చారు. రజనీ పరిస్థితి చూసి వెంటనే కారు బయటకు తెచ్చి సకాలంలో హాస్పిటల్కి తీసుకొచ్చారు. ప్రదీప్, సుడిగుండంలో చిక్కుకున్న నీ జీవిత నౌకను సురక్షితంగా ఒడ్డుకు చేర్చిన దేవత ఆమె. ఇంకో విషయం కూడా చెప్పాలి. రజనీకి బ్లడ్ అవసరమైంది. మా బ్లడ్ గ్రూపులు ఎవ్వరివి సరిపోలేదు. మరలా ఆ దేవతే ముందుకు వచ్చి రజనీకి బ్లడ్ డొనేట్ చేసింది చెప్పింది సంధ్య. సంధ్య, ఆవిడెక్కడున్నారు? నేను ఆవిడని ఒకసారి చూడాలి ప్రదీపు ఉద్వేగంగా అడిగాడు సంధ్యని. ప్రక్క రూములోనే ఉన్న పార్వతమ్మ గారి దగ్గరికి తీసుకెళ్ళింది సంధ్య. బెడ్ మీద రెస్ట్ తీసుకుంటున్న ఆమెను చూడగానే రెండు చేతులెత్తి నమస్కరించాడు ప్రదీప్. ఈయన ప్రదీప్ అంది. అలాగా అంది.
ప్రదీప్, ఈ మాతృమూర్తి లేకపోతే ఈరోజు నీకు రజనీ బాబు కూడా దక్కేవారు కాదు అంది సంధ్య. సంధ్య మాటల్ని మధ్యలోనే వారించారు పార్వతమ్మ గారు. నేను చేసిన దాన్ని మరీ గోరంతలు కొండంతలుగా చెప్పకమ్మా. ఒక మనిషిగా నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాను అంతే అన్నారు ఆవిడ. అమ్మా, అది మీ ఉన్నత వ్యక్తిత్వానికి నిదర్శనం. వేల కొద్దీ రూపాయలు ఫీజులుగా వసూలు చేసి భారతీయ సంస్కృతి ఆచారాలు బోధిస్తున్న ఈ రోజుల్లో నిస్వార్థంగా అందరూ బాగుండాలి, పరోపకారంతో అందరూ ప్రకాశించాలన్న సద్భావంతో మీరు ఇంటింటికి తిరిగి మన సంస్కృతి వారసత్వ సంపదను ప్రతివారికి ఉచితంగా అందిస్తుంటే మాలాంటి వాళ్ళం మిమ్మల్ని అపార్థం చేసుకున్నాం. పనికిమాలిన కబుర్లతో అమూల్యమైన కాలాన్ని వృధా చేస్తున్న మాకు మీ మహోన్నత సేవలు ఇంకో రకంగా కనిపించాయి. నిజమే, ప్రతి క్షణాన్ని రూపాయలతో కొలిచే ఈ తరానికి చెందిన వారం కాబట్టి మేము మిమ్మల్ని అపార్థం చేసుకున్నాం. 30 సంవత్సరాల వయసుకే 30 కోట్లైనా సంపాదించాలని మానవత్వాన్ని విడిచి మేం పరుగులు తీస్తుంటే 65 సంవత్సరాల వయసులో కాలాన్ని కరుణతో రంగరించి విశ్వమానవ కళ్యాణానికి పందిళ్లు వేస్తున్న మీ ముందు నిలబడ్డానికి కూడా మేము అనర్హులం. మమ్మల్ని మన్నించండి అమ్మా. కళ్ళల్లో పశ్చాత్తాప నీడలు కదలాడగా మరోమారు పార్వతమ్మ గారికి నమస్కరించింది సంధ్య. చూడమ్మా సంధ్య, అది నీ తప్పు కాదు. ఈ తరం ఆలోచనలే వ్యాపారపరంగా మారిపోయాయి. మీ వయసు ప్రభావం కూడా కొంత ఉంటుంది. అంతేకాని మీరందరూ స్వార్థపరులు కారు కదా. లేకపోతే రజనీ కోసం మీరు పడిన వేదన సొంత అక్క చెల్లెళ్ళు కూడా పడరు. స్నేహితురాలి పట్ల మీకున్న అవ్యాజమైన అనురాగం, అభిమానం మిమ్మల్ని నిలవనీయలేదు. రజనీ క్షేమం కోసం మీరు ఎంత ఆందోళన పడ్డారో నేను గ్రహించానమ్మా. అదే మీలో తొణికిసలాడిన మానవత్వం, అదే మీ గొప్పతనం. ఈనాడు స్త్రీ అన్నీ నేర్చుకోవాలమ్మా. మా వారు నార్త్ ఇండియాలో పనిచేసేటప్పుడు పట్టుబట్టి నాకు డ్రైవింగ్ నేర్పారు. యాత్రలకు వెళ్ళేటప్పుడు కొంత సమయం ఆయన, కొంత సమయం నేను డ్రైవ్ చేసేవాళ్ళం. ఆ డ్రైవింగు ఇవాళ మీకు ఉపయోగపడింది. ఇక బ్లడ్ డొనేషన్ అంటావా, నేను రోటరీ సంస్థలో మెంబర్ని. టైంను బట్టి అలా చాలా సందర్భాల్లో బ్లడ్ డొనేట్ చేస్తూ ఉంటాను. చాలాసేపు అయింది వచ్చి, నేను ఇంటికి వెళ్తాను మరి అన్నారు ఆవిడ. ప్రదీపు పార్వతమ్మ గారిని కారులో ఇంటి వద్ద దింపి మరోసారి thanks చెప్పి వచ్చాడు. పాత కొత్త సంస్కృతుల వారధిగా ఆమెకు మనసులోనే మరోసారి నమస్కరించాడు ప్రదీప్. బాబు బారసాలకు వచ్చిన వారందరూ ప్రదీపు బియ్యంలో రాసిన పేరు చూసి ముందు ఆశ్చర్యపోయినా తర్వాత అతన్ని అభినందించారు. వాళ్ళ అబ్బాయి పేరు పార్వతీష్.
కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.